శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారు ఈరోజు వినబోయే విషయం సాధారణమైనటువంటిదైతే కాదండి. మరి ఫిబ్రవరి పదమూడు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు మీ జీవితంలో ఒకప్పుడు కీలకంగా ఉన్న ఒక పాత స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి అడుగుపెడుతుంది. ఆమె ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఆమె రాక వల్ల మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? ఈ విషయం పూర్తిగా తెలిసిన తరువాత మీరు తప్పకుండా ఇంత జరుగుతుందా అని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ సంఘటన మీ జీవిత దిశను పూర్తిగా మార్చేసే శక్తిని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో ప్రతి విషయం వివరంగా చెప్తాను. దయచేసి ఖచ్చితంగా చివరి వరకు వినండి. సింహరాశి వారు బయటకు బలంగా కనిపించిన లోపల మాత్రం భావోద్వేగాలతో జీవించే వ్యక్తులు. పాత విషయాలను సులభంగా మర్చిపోలేరు. ప్రత్యేకంగా తమ జీవితంలో ఎప్పుడో ముద్ర వేసిన వ్యక్తులను మరి ఎప్పటికీ మర్చిపోలేరు. ఈరోజు అలాంటి వ్యక్ ఒక వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి రావడం అదైతే యాదృచ్ఛికం కాదు. ముఖ్యంగా కొన్ని నెలలుగా మీరు మీ జీవితాన్ని ఒక కొత్త దశకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఏదో ఒక లోపం మిమ్మల్ని ఆపుతున్నట్లుగా ఉంది. మీరు బయటికి చెప్పకపోయినా లోపల మాత్రం ఒక పూర్తిగా అసంతృప్తి భావనలో ఉన్నారు. ఆ యొక్క పూర్తిగా కూడా అసంపూర్తికే ఈరోజు సమాధానం దొరకబోతుంది. ముఖ్యంగా ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఫిబ్రవరి పదమూడు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు మీ జీవితంలోకి వచ్చే ఈ పాత స్త్రీ యాదృచ్ఛికంగా రావడం లేదు. ఆమె ఒకప్పుడు మీ దగ్గరగా ఉన్నవారు, మీ జీవితంలో నిర్ణయాలపై ప్రభావం చూపినవారు, మీ యొక్క భావోద్వేగాలకు కారణమైనవారు. అంతేకాదు, క్రితంలో వారిని మీరు ఎంతో ఇష్టపడ్డారు. ఇక్కడ పూర్తిగా స్త్రీ అనే విధానమైనటువంటి అర్థానికి చాలా రకాలైనటువంటి అర్థాలైతే ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే పూర్తిగా ఆమె రాకకు మూడు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి.
మొదటి కారణం మీ జీవితంలో జరిగిన ఒక తప్పును సరిదిద్దడం. ఆమె మాటల ద్వారానే మీకు ఒక నిజం కూడా చెప్తుంది. రెండవ కారణం, మీరు ముందుకు వెళ్లకుండా ఆపుతున్న ఒక బంధాన్ని పూర్తిగా ముగించడమే ఆమె యొక్క రెండవ లక్షణం. మరి మూడవ కారణం, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఒక కీలకమైనటువంటి సమాచారం మీకు అందించడం కూడా చేస్తుంది. అంతేకాదు, క్రితంలో మీరు ఎంతో అభిమానించిన వ్యక్తులు కాబట్టి ఈ సమాచారం తెలిసిన తర్వాత మీ ఆలోచన విధానం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల, మరి మీకు వచ్చినటువంటి కొన్ని డిఫరెన్సెస్ వల్ల మరి పూర్తిగా కూడా మీరు ఆ స్త్రీ నుంచి చాలా దూరంగా మా రావడమే కాకుండా మరి ఎన్నో విషయాల్లో పూర్తిగా ఆమెను మర్చిపోయారు. కానీ ఆమె ఉన్నట్లుగా ఉండి ఈరోజు నేను చెప్పిన ఈ సమయంలో మరి ఊహించని విధంగా ఆమె ప్రత్యక్షం అవ్వడం జరుగుతుంది. మరి ఆమె మాటలు పూర్తిగా కూడా మీకు ఆశ్చర్యాన్ని కూడా కలిగించేలా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఆమె మాటలు ఎలా అంటే, గతంలో మీరు వారు కలిసి ఎంతో సన్నిహితంగా ఉన్నారు. మరి కొందరికైతే మరి క్రితంలో విడిపోయినటువంటి ఒక స్త్రీ, మరి ప్రేమ బంధంలో మరి ఏర్పడినటువంటి ఒక స్త్రీ కూడా కావచ్చు. మరి ఇలాంటి వ్యక్తులు ఊహించని విధంగా మీ జీవితంలోకి వచ్చి మరి ముఖ్యంగా మీకు కొన్ని విషయాలలో మీకు పూర్తిగా కూడా ముందుకు వెళ్లకుండా ఆపుతున్న ఒక బంధాన్ని పూర్తిగా ముగించడమో, లేదా ప్రత్యేకంగా మీకు కొన్ని సలహాలు ఇచ్చి మీరు ఉన్న దాంట్లోంచి మిమ్మల్ని బయటపడేసే ప్రయత్నం చేయడము, మరి ఇది ఏదైనా కూడా ముఖ్యంగా క్రితంలో మీకు పాతగా పరిచయం ఉండి కొత్త వారైతే కాదు, మీకు పాతగా పరిచయం ఉన్నటువంటి ఈ స్త్రీ మరి కొన్ని కొన్ని విధాలుగా మీ జీవితంలో అనేకమైనటువంటి మార్పులనైతే తీసుకువచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆమె రాకకు కారణమైనటువంటి వ్యక్తులు ఈ సంఘటనకు మరి మీరు మాత్రమే కారణం కాదు. మీ కుటుంబంలో జరిగినటువంటి ఒక విషయం, మీ యొక్క జీవిత భాగస్వామి లేదా సన్నిహితుడితో జరిగినటువంటి కొన్ని మాటలు ఈ పరిస్థితిని వేగవంతం చేశాయి. మీరు ఎప్పుడో వదిలేసిన ఒక విషయం ఇప్పుడు మళ్ళీ బయటపడడం, మీ కుటుంబంలో కొన్ని సమస్యలు రావడమే దీనికి ముఖ్యంగా ప్రధానంగా కారణం కాబోతుంది ఈ స్త్రీ రావడానికి. ఎందుకంటే మీరు గతం గతహ అనుకున్న విషయాలను మీరు పూర్తిగా విడిచేశారు. కానీ కొందరు మాత్రం దాన్ని బలంగా మరి ముందుకు తీసుకురావడమే ఈరోజు ఈమె ముందుకు రావడానికి ప్రధానమైనటువంటి కారణంగా కూడా నిలుస్తుందని చెప్పవచ్చు.
మరి దానికి మరొక కారణం గ్రహస్థితి. ఈరోజు శుక్రగ్రహ ప్రభావం మరి సింహరాశి వారిపై ప్రత్యేకంగా చూపిస్తుంది. శుక్రుడు పాత బంధాలు, మరి స్త్రీ బంధాలు, భావోద్వేగ పరిష్కారాలకు కారకుడు. అందుకే ఈరోజు పాత స్త్రీ ద్వారా మరి మీ జీవితానికి సంబంధించిన ఒక అధ్యయనం ముగుస్తుంది. మరొక అధ్యయనం ప్రారంభం కావడం కూడా చ ప్రారంభం కావడంలో కూడా చాలా కీలకమైనటువంటి పాత్రలైతే ఉన్నాయి. మరి ఈరోజు ప్రధానంగా ఈ సంఘటన జరగడం, మరి పాత స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి రావడం జరగడంతో కొన్ని ముఖ్యమైన లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే మీ మనసులో ఉన్నటువంటి బరువు పూర్తిగా తగ్గుతుంది. ఒక నిజం స్పష్టంగా తెలుస్తుంది. మరి భవిష్యత్తు నిర్ణయాలు స్పష్టంగా తీసుకురాగలుగుతారు. మరి నష్టాలు ఏంటంటే మరి క్షణికంగా భావోద్వేగంలో కలత, పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తుకు రావడం, మరి కుటుంబ సభ్యుల మధ్య మళ్ళీ ఊహించని కొన్ని సమస్యలు కూడా ఈ యొక్క భావోద్వేగం వల్ల రావడం కూడా జరుగుతుంది. కాబట్టి కానీ ఈ నష్టం కూడా మీకు మంచికే దారితీస్తుంది. మీ యొక్క భవిష్యత్తుపై మీరు కీలకంగా నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, లేదా మీ మనసులో ఉన్న బాధను పోగొట్టడానికి కానీ ఈరోజు ఈ పరిస్థితి మీకు కీలకమైనటువంటి పాత్రను కూడా పోషిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈరోజు ఆమె మాటలను అతిగా స్పందించకుండా శాంతంగా వినండి. ఏమాత్రం కూడా వాదనకు దిగడం కానీ, లేదా పాత విషయాలను తోడి కొత్త సమస్యలను తెచ్చుకోవడం కానీ, అలాంటి విషయాలను మీరు ముందుగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈరోజు శుక్రవారం కావడంతో తెల్లని పువ్వులను దేవుడికి సమర్పించి ఓం శుక్రాయ నమః అని పదకొండు సార్లు జపించండి. దీంతో ఈ సంఘటన వల్ల మీకు మేలు జరుగుతుంది. మీరు చేసే మరిన్ని పనులలో మీకు విజయంగా ఉండడానికి ఎంతో కీలకమైనటువంటి పాత్రను కూడా పోషిస్తుంది. సింహరాశి వారు ఫిబ్రవరి పదమూడు మీ జీవితంలో ఒక గుర్తుండిపోయే రోజు. ఈ పాత స్త్రీ మరి రాక మీ జీవితానికి నాశనం చేయడానికైతే కాదండి, మీ జీవితాన్ని స్పష్టంగా చేయడానికి, మీ కుటుంబంలో మీకు వస్తున్న కొన్ని సమస్యలను తగ్గించడానికి మరి ఈ స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెట్టడం అనేది మరి సామాన్యమైనటువంటి విషయం కాదు. మరి ఈ సంఘటన తర్వాత మీరు గతాన్ని వదిలి వదిలి మరి భవిష్యత్తు వైపు గాఢంగా అడుగులు వేస్తారు. ఇది ఖచ్చితంగా ఈ యొక్క సింహరాశి వారికి జరుగుతుంది. మరి మీకు ఈ యొక్క సంఘటన ఎదురైనట్లయితే మీరు దాన్ని ఖచ్చితంగా బలంగా ఎదుర్కోండి. మీకు దేవుడి దయ వల్ల ఎటువంటి నష్టాలు, వ్యతిరేకాలు ఉండకూడదని నిండు మనసుతో దైవాన్ని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరొక మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.